ycp అధికారంలో ఉన్నప్పుడు అనేక అరాచకాలకు పాల్పడ్డది. అందులో భాగంగానే కాకినాడ పోర్టు విషయంలో కాకినాడ పోర్టు వాటాలకు సంబంధించి కేవీ రావు గారిని భయపెట్టి ప్రలోభపెట్టి లాక్కున్నారని చెప్పి కేసు నమోదైంది. దాని మీద ఈరోజు vijay sai reddy గారు విచారణకు వచ్చారు. దాంట్లో విచారణ గురించి, అక్కడ ఏం విచారణ జరిగింది దాని గురించి మాట్లాడడంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని షాకింగ్ కామెంట్ చేశారు. అసలు యాక్చువల్గా విచారణలో ఈ కాకినాడ పోర్టుకు సంబంధించి వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారి హస్తం ఉందా లేదా అని చెప్పి అడిగారు నన్ను. సో దీంట్లో ఈ వ్యవహారంలో పూర్తిగా విక్రాంత్ రెడ్డి పాత్రే ఉంది అని చెప్పి ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. అదే విషయాన్ని ఈ ఛానల్లో కూడా నేను తెలియజేశాను. నేను ycp నుంచి బయటకు వచ్చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు బాగుపడాలి అని చెప్పి నేను ఎప్పుడూ కోరుకుంటాను. నా మనసు విరిగిపోయింది, అందుకనే ఆ పార్టీ నుంచి బయటకు వచ్చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి ఎవరన్నా వెళ్ళాలంటే ఆయన చుట్టూ ఒక కోటరీ ఉంటుంది, ఆ కోటరీ దాటి ఎవ్వరూ వెళ్ళలేకపోతున్నారు, నాతో సహా అని చెప్పి ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన చుట్టూ ఉన్నటువంటి కోటరీ ఏవైతే విషయాలు చెప్తుందో వాటినే నమ్ముతున్నారో, వాటినే తూచా తప్పకుండా పాటిస్తున్నారో. వాళ్ళు చెప్పే విషయాల్లో వాస్తవం ఉన్నదా లేదా అన్న విషయం జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోకుండా గుడ్డిగా వెళ్ళిపోతున్నారు. ఎప్పుడైతే ఆ కోటరీ నుంచి ఆయన బయటకు వస్తారో అప్పుడే ఆయన బాగుపడతారో అన్నట్టు vijay sai reddy గారు మాట్లాడడం జరిగింది. ఈవెన్ నేను పార్టీ నుంచి బయటకు వచ్చేసేటప్పుడు కూడా ఆయన ఫోన్ చేసి ఇదే విషయాన్ని తెలియజేశాను. ఆయన పార్టీలో కొనసాగమని కోరారు, కానీ మీలో నా మీద విశ్వాసం లేదు, సో అట్లాంటప్పుడు నేను ఉండకూడదు అని చెప్పి బయటకు వచ్చేయటం జరిగింది. మళ్ళీ ycpలోకి ఎట్టి పరిస్థితుల్లోని వెళ్ళను అన్నట్టు మాట్లాడారు. ఈ ప్రశ్న విలేకరులే అడిగారు, మళ్ళీ ycpలోకి వస్తారా అంటే క్లియర్ కట్గా చెప్పేశారు ఆయన, ycpలోకి అయితే ఖచ్చితంగా వెళ్ళను, బీజేపీలోకి వాటిలోకి వెళ్తారా అనే క్వశ్చన్కి ఆయన ఒక క్వశ్చన్ మార్క్ కిందే సమాధానం చెప్పారు. నేను ప్రస్తుతానికి వ్యవసాయం చేసుకుంటున్నాను, అప్పుడు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత కూడా చెప్పాను కదా వ్యవసాయం చేసుకుంటున్నానని చెప్పి అదే చేసుకుంటున్నాను. దాని మీద కూడా మీరు ట్రోలింగ్ చేశారు, కామెంట్ చేశారు, ప్యాంటు షర్టు వేసుకుని మరి వ్యవసాయం చేస్తారా అన్నట్టు నా మీద ట్రోలింగ్ చేశారు. ఏ ప్యాంటు షర్టు వేసుకుని వ్యవసాయం చేయకూడదా, గోసి గుడ్డ కట్టుకునే వ్యవసాయం చేయాలా అన్నట్టు ఆయన సమాధానం చెప్పారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రలోభాలకు లొంగిపోయాను, భయపడిపోయాను, విశ్వసనీయత కోల్పోయాను అని చెప్పి మాట్లాడడం జరిగింది. నేను అప్పుడు పార్టీలో ఉన్నప్పుడు ఈ మూడు నాకున్నాయి, ఇప్పుడు కూడా నాకున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారే మారిపోయారు, ఇవేమీ లేకుండా అని చెప్పి మాట్లాడడం జరిగింది. vijay sai reddy గారు ఆ పార్టీలో ycp అధికారంలోకి రాకముందు, ycp అధికారంలోకి వచ్చిన కొంతకాలం ఆ పార్టీకి నెంబర్ టూగా ఉన్నారు. ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఎవరు అంటే విజయసాయిరెడ్డి గారి పేరే వినబడేది. కాకపోతే కొంతకాలానికి అధికారం వచ్చిన తర్వాత కొంతకాలానికి కొన్ని ఇష్యూలో vijay sai reddy గారు కూడా వైజాగ్ వైజాగ్లో కొన్ని గీతలు దాటారు. అక్కడి నుంచి మెల్లమెల్లగా ఆయన గ్రాఫ్ దిగిపోవడం వచ్చింది. పార్టీకి కొంచెం దూరంగా పెట్టేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ గ్యాప్ పూర్తిగా పెరిగిపోయి అధికారం కోల్పోయిన తర్వాత రివర్స్ అయిపోయారు ఈయన. ఆయన మీద వచ్చే కేసులకి ఈ తంటాలు, ఈ బాధలు ఇవన్నీ ఎందుకు అని చెప్పి సైలెంట్గా పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు విజయసాయిరెడ్డి గారికే ఆయన ముఖం చూపించలేదు అంటే అధికారంలో ఉన్నప్పుడు మంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ ఆయన ముఖం చూపించి ఉంటారా? vijay sai reddy గారు చెప్పిన విషయం కరెక్టే. vijay sai reddy గారి దగ్గర తప్పు ఉండొచ్చు, ఒప్పు ఉండొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికీ అందుబాటులో ఉండలేదు. కేవలం ఆయన చుట్టూ ఉన్నటువంటి కోటరీకి మాత్రమే అందుబాటులో ఉన్నారు గత ఐదేళ్ళు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది ఇంచుమించుగా. ఆ గెలిచిన పదకొండు మందితో కూడా అందుబాటులో ఉండరు ఆయన. ఆయన చుట్టూ ఉన్నటువంటి కోటరీ ఏదైతే ఉందో వాళ్ళని దాటి వాళ్ళని మెప్పించి ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. ఓడిపోయిన తర్వాత కూడా అదే సిచ్యువేషన్ ఉంది. vijay sai reddy గారు బయటకు వచ్చేయడానికి కూడా ప్రధాన కారణం అదే. ఓడిపోయిన తర్వాత కూడా అదే సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు కూడా ఆయన్ని దగ్గరికి రానివ్వలేదు. సో ఇప్పుడు అదే విషయాన్ని vijay sai reddy గారు పదే పదే ఆ ప్రెస్ మీట్లో ప్రస్తావించారు. తన చుట్టూ ఉన్నటువంటి కోటరీ ఏదైతే ఉందో అదే జగన్మోహన్ రెడ్డిని ముంచేస్తుంది, అందులోంచి బయటికి రాకపోతే కనుక పార్టీ కోలుకోదు, ఆయన పూర్తిగా దివాలా తీసేస్తాడు అన్నట్టు ఆయన వివరించడం జరిగింది.